3TTV news కి స్వాగతం. భారత సేవాశ్రమ సంఘం రాష్ట్ర కార్యదర్శి స్వామి మునీశ్వరానందజీ నేతృత్వంలో మంగళవారం మహబూబ్ నగర్లోని పేద విద్యార్థులకు భారీ ఎత్తున ఉచితంగా నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. Red Cross chairman lion doctor Ambati Nataraj సమన్వయంతో 22 ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు నోట్ పుస్తకాలను పంపిణీ చేశారు. స్థానిక ప్రభుత్వం మోడల్ బేసిక్ ఉన్నత పాఠశాలలోని జిల్లా పరిషత్ చైర్మన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి, ప్రభుత్వ బేసిక్ ప్రాక్టీస్ ఉన్నత పాఠశాలలో మున్సిపల్ చైర్మన్, డైట్ కళాశాలలో జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రవీందర్ల చేతుల మీదుగా విద్యార్థులకు ఉచితంగా నోట్ పుస్తకాలను పంపిణీ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణంలోని 22 ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు ఆయా పాఠశాలల హెచ్ఎంలు, ఉపాధ్యాయులతో కలిసి స్వామి మునీశ్వరానందజీ, రెడ్ క్రాస్ చైర్మన్ లయన్ నటరాజులు ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ చైర్మన్ మాట్లాడుతూ విద్యార్థులు కష్టంతో కాకుండా ఇష్టంతో చదువుకోవాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలల పటిష్టతకు ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తుందని అన్నారు.
ఈ యొక్క నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం ఉంది. సార్ వాళ్ళందరికీ మన స్కూల్ తరఫున చాలా కృతజ్ఞతలు సార్. మాకు
ఒక నిమిషం సార్, ముందుకోండి. డ్రెస్ ఉన్న వాళ్ళు
కొంచెం.
అక్కడ పట్టుకో, అక్కడ.
గర్ల్స్ రండి మీరు.
రండి, అయిపోయిందా?
బెంచ్ బెంచ్ వరుస లేవండి.
ఫాస్ట్గా రండి, నలుగురు నలుగురు ఇస్తున్నారు.
మీరు కూర్చోండి. ఆ లైన్ అయిపోయింది.
కూడా ఓకే ఓకే సార్.
చిన్న ఇటు చూడండి చిన్న.
ఫస్ట్ ప్రాబ్లం మాకు స్ట్రెంత్ ఎందుకు పోయిందంటే కరోనా టైంలో పోయింది. కరోనా టైంలో పోయింది స్ట్రెంత్.
ఓకే
పూర్వవైభవం రావాలని మేము కోరుకుంటున్నాం. ఇక్కడ మనకు హాస్టల్ కట్టిండ్రు, ఎస్టీ గిరిజనుల హాస్టల్ కళాశాల అని.
ఓకే ఓకే
అంటే ఇంటర్మీడియట్ వాళ్ళకే ఉంది. మనం ఏం చేయాలి, 6th నుంచి చేయాలి. మరి మీరు లెటర్ ఎట్లా పెడతారు?
సార్, గట్టిగా చప్పట్లతోటి స్వామివారిని సన్మాన కార్యక్రమంలో.
చైర్మన్ సార్, నటరాజ్ సార్, ఉపాధ్యాయులు అందరూ కూడా పాల్గొన్నందుకు సంతోషం.
మాకు గర్ల్స్కి పర్మిషన్ ఇప్పించాలి, అప్లికేషన్ పెడుతుండ్రు.
ఒక్కసారి చూద్దాం మనం బయటకు పోయి. నేను ఇప్పుడు అన్ని చూసిపోతా.
పాఠశాల ప్రధానోపాధ్యాయులు బాసిత్ సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. Government high school Ramnagar head master head missus madam Shrimati Anjali madam గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. రెడ్ పెన్ నటరాజన్న గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా.
ఈరోజు ఈ బుక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి స్వామీజీకి, ప్రధానోపాధ్యాయులు రెడ్ క్రాస్ చైర్మన్ నటరాజ్ సార్ గారికి, మిగతా ఉపాధ్యాయులందరూ కూడా, విద్యార్థి విద్యార్థులందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, బడియుడు పిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలని బడిబాట కార్యక్రమం మనం ముందు వరకే చేసుకున్నాం. పదే పదే స్కూళ్ళల్లో కూడా అదే చెప్తాం. భాగంలో మన మోడల్ డ్రెస్ కూడా ఒకటి. అందరు గట్టిగా చప్పట్లతోటి మరి స్వామివారిని ఆశ్రయిస్తూ చైర్మన్ సార్ కూడా కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. బడిలోనే ఆటుందిరా చిన్న, బడిలోనే పాటుందిరా, బడిలోనే ఆటుందిరా చిన్న, బడిలోనే పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నిర్వరా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నిర్వరా. బడిలోనే ఆటుందిరా చిన్న, బడిలోనే పాటుందిరా, బడిలోనే ఆటుందిరా చిన్న, బడిలోనే పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నిర్వరా, ఆడురాలు నిర్వరా. ఒకటవ అక్షరమే చిన్న ఆ అంటే అమ్మే కదరా, ఒకటవ అక్షరమే చిన్న ఆ అంటే అమ్మే కదరా. జన్మనిచ్చినదమ్మ పాలనిచ్చినదమ్మ ఆ అంటే అమ్మే కదరా. బడిలోనే ఆటుందిరా చిన్న, బడిలోనే పాటుందిరా, బడిలోనే ఆటుందిరా చిన్న, బడిలోనే పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నిర్వరా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నిర్వరా. గట్టిగా చప్పట్లతోటి మరి ప్రతి ఒక్క విద్యార్థి జిల్లేడాకు నైతి వాలే సూర్యుడల్లే. ఒక విద్యార్థి చదువుకోకపోతే తన జీవితం ఏ విధంగా ఉన్నదో ఈ పాట ద్వారా వినిపిస్తాను. కూలీ నాలి కొంగి కాలం కరువు చూసి మోసి పండు జిల్లేడాకు నైతి వాలే సూర్యుడల్లే, నీ పండు జిల్లేడాకు నైతి వాలే సూర్యుడల్లే.
కూలీ నాలి కొంగి కాలం కరువు చూసి మోసి పండు జిల్లేడాకు నైతి వాలే సూర్యుడల్లే. బడీడు రాగానే ముళ్ళ కర్ర చేతికొచ్చే సంకలోన మేడి పట్టి సాలెంట దున్నబోతే. బడీడు రాగానే ముళ్ళ కర్ర చేతికొచ్చే సంకలోన మేడి పట్టి సాలి సచ్చుపడ్డ కళ్ళతోటి సచ్చుపడ్డ కళ్ళతోటి సచ్చుపడ్డ కళ్ళతోటి చిన్నతనమంతా నాదే చీకటిలో గడిసిపాయే. కొట్టంలో తట్టలాగా చిన్నతనం గడిసిపాయే, కొట్టంలో తట్టలాగా చిన్నతనం గడిసిపాయే. గౌరవంగా ఆహ్వానం పలుకుతుంది. గట్టిగా చప్పట్లతోటి మేడం గారు మన స్టేజ్ మీదకి ఆహ్వానిద్దాం.
చేస్తున్నారు. అయితే మనకి మనం చేయాల్సింది ఒకటే ఒకటి, మన మీద ఎన్నో ఆశలు మన తల్లిదండ్రులు పెట్టుకున్నారు, వాళ్ళు ఎంతో కష్టపడి మనల్ని చదివిస్తున్నారు. మనం ఏంటంటే బాగా చదువుకోవాలి, మంచిగా చదువుకుని మన స్కూల్కి, మన పాఠాలు చెప్పిన టీచర్స్కి, అలాగే మన ఊరికి మంచి పేరు తీసుకురావాలి. అంతేకాకుండా మీ అందరికీ కూడా ఇంకొకటి ఏంటంటే, ఒకప్పటికి ఇప్పటికీ ఒక చిన్న ప్రాబ్లం అయితే పిల్లలకు ఉంది. అదేంటంటే ఒకప్పుడు ఈ సెల్ ఫోన్లు ఇవి లేవు, కరెక్ట్ కాదా? సెల్ ఫోన్స్ ఏమి లేవు. పిల్లలు ఏంటి ఇంటికి వెళ్ళి మంచిగా ఆటలు ఆడుకుని మంచిగా ఏమన్నా తిని మంచిగా చదువుకునేవాళ్ళు. కానీ పిల్లలు మనసు డైవర్ట్ చేయడానికి సెల్ ఫోన్లు వచ్చి, టీవీలు వచ్చి మంచియే కాకుండా చెడు కార్యక్రమాలు కూడా కొన్ని కొన్ని వస్తున్నాయి. మీరు చేయాల్సింది ఒకటే, ఒక లక్ష్యం పెట్టుకోవాలి, గొప్ప వాళ్ళం కావాలి, మంచి ఫ్యూచర్ మాకు ఉండాలి, మా భవిష్యత్తు మా చేతుల్లోనే ఉంది అని ఒక మంచి ఒక స్థిరమైన ఒక మంచి లక్ష్యంతో ఆశయంతో మీరు బాగా కష్టపడి చదువుకుని ఈ రోజు మీరు కష్టపడ్డారంటే ఫ్యూచర్ అంతా కూడా మీకు బాగుంటుంది. మీరే కాకుండా మీ కుటుంబాన్ని మీ ద్వారా కూడా కొన్ని వందల వేల కుటుంబాలను మీరు బాగు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. రేపు మన దేశ సుభిక్షంగా మంచి ఉన్నత స్థాయికి ఎదగాలంటే దానికి మీరే కారకులు. మీ అందరూ కూడా మంచి మంచి లక్ష్యం పెట్టుకుని ఆ లక్ష్యాన్ని సాధించడానికి మీరంతా కూడా బాగా చదువుకుని, చదువు ఒక్కటే కాదు, చదువుతో పాటు విద్య వినయం కూడా ఉండాలి, మంచి సంస్కారం ఉండాలి. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని మీరు మంచిగా చదువుకుని మీ స్కూల్కి మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ కూడా నమస్కారం.
అటువంటి పాఠశాల 9.7 మేడం. అత్యధిక గవర్నమెంట్ పాఠశాలలో అత్యధికంగా జీపీఎస్ కూడా దాదాపు 760 మంది last year strength. Out going పిల్లలు 140 మంది బయటికి పోయిండ్రు.
సద్వినియోగం చేసుకొని మంచిగా చదువుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you చెప్పాలా?
చెప్పండి, నమస్కారం చెప్పి thanks చెప్పండి.
సార్, ఈ లైన్ రమ్మంటే అయిపోతుందా?
అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు. పొద్దున్న లేస్తే దాదాపు నేను మీ అంత ఉన్నప్పటి నుంచి అన్న నా మీద నాకు అవగాహన ఉంది. పొద్దుగా లేస్తే సేవా కార్యక్రమాలే. అన్న ఇల్లు ఏం పట్టించుకున్నాడో తెలియదు పాపం, కానీ పొద్దున లేస్తే వాస్తవంగా ఎన్నో రక్తదాన శిబిరాలు కానీ సోషల్ యాక్టివిటీస్ కానీ అన్ని దానిలలో అన్న నేను మీ అంత ఉన్నప్పటి నుంచి చూస్తున్నా, ఈ రోజు వరకు కూడా బంద్ చేయాలి. అదే ఓపిక. నేను మార్నింగ్ పాపం 9 o'clock నుంచి నాకు కాల్ చేస్తున్నా అన్న. నేనే టైం అంటే నాకు ఇంటి దగ్గర వాళ్ళు వీళ్ళు వస్తుంటారు మార్నింగ్ టైం కాబట్టి లేట్ అయింది టైం, అసలు ఫంక్షనాలిటీ కూడా అట్లా ఉంటుంది అన్నది. అలాగే అన్న ముఖ్యంగా ప్రధానోపాధ్యాయులు వారు ఈ బేసిక్ ప్రాక్టీస్ హై స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ మా బేగం గారు, మా అందరూ టీచర్స్ మరియు అరుణ టీచర్, అందరు టీచర్స్కి, అలాగే మా విద్యార్థులందరూ కూడా. ముఖ్యంగా ఈ స్కూల్ గురించి మీ అందరికి తెలియదు బాబు, చాలా మంచి స్కూల్. ఇక్కడ ఈ బేసిక్ ప్రాక్టీస్ హై స్కూల్లో ఒకప్పుడు అడ్మిషన్ దొరకాలంటే బాగా ఇబ్బంది పడేవాళ్ళం. అప్పట్లో నారాయణ రెడ్డి సార్ అని, గీతా హోటల్ నారాయణ రెడ్డి సార్ అని ఉండే. అప్పట్లో మాకు రావడానికి ఒక చిన్న 1 మార్క్ ఏదో ఇదైతే మళ్ళీ సార్ రికమెండ్ చేస్తే నాకు వచ్చింది. అంటే అంత మంచి స్కూల్. దీంట్లో నిజంగా ఈ బేసిక్ ప్రాక్టీస్ హై స్కూల్ అంటే అడ్మిషన్ దొరికేది కాదు. ఇప్పుడు ఎట్లా ఉందో తెలియదు మాకు, కానీ అప్పుడు గోపాల్ సార్ అని ఉంటుండే హెడ్ మాస్టర్. అప్పటి నుంచి అంటే ఇక్కడ చదువుకున్న మన పెద్దలు ఇలాంటి వాళ్ళు కూడా మన స్కూల్కి రావడం 15 ఇయర్స్ నుంచి కూడా వాళ్ళు వస్తున్నారు. వాళ్ళందరికంటే ముఖ్యంగా మీ తల్లిదండ్రులు అందరూ కూడా మీ పైన ఎన్నో ఆశలు ఉంటాయి. మా పిల్లలు పొద్దున్న లేచి స్కూల్కి వెళ్ళాలంటే మీకు బాక్స్ కట్టే కాడ నుంచి మిమ్మల్ని లేపి నిద్ర లేపి మీరు స్నానం చేసి బాక్స్ కట్టే కాడ నుంచి సాయంత్రం ఇంటికి వచ్చే వరకు కూడా ఆడపిల్లలు ఇంటికి వచ్చే వరకు కూడా పిల్లలకి ఏమైందో ఎట్లున్నారో, 5 నిమిషాలు లేట్ అయింది, 10 నిమిషాలు లేట్ అయిందని వెయిట్ చేస్తుంటారు వాళ్ళు. కాబట్టి మనకి ఈ వయసు అయిపోయే వరకు మనకు అర్థం కాదు. నేను నా లాంగ్వేజ్లో మన లాంగ్వేజ్లో చెప్తున్నా బాబు. చిన్నప్పుడు మనకు టీచర్స్ మీద ఉన్న అది కానీ ఏది అర్థం కాదు మనకు. ఆ టీచర్స్ పోయినాక ఒక 10 ఏళ్ళైనాక వాళ్ళకి అనిపిస్తుంటే మన ప్రేమ ఎట్లా ఉంటుందో మీకు తెలియదు. అది మీకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే మా అరుణ టీచర్ తిడుతుంది, మా సార్ అంటారు. కానీ వాళ్ళ ఇంటి కొరకు వాళ్ళ పిల్లల కొరకు కాకుండా వాళ్ళందరినీ వదిలేసి మీ దగ్గర వచ్చి వాళ్ళు మీరు మా పిల్లలు అనుకుని చూస్తారు. వాళ్ళు ఏం చెప్పినా మీ బాగు కొరకే. నాకు తర్వాత తెలుస్తుంది. అంటే అప్పట్లో మేము చాలా మా దగ్గర శారదా టీచర్ అని పీటీ టీచర్ ఉండే, సొంతం నేను అంటే ఒక అమ్మని చూసినట్టు చూస్తుంది మేము. కొందరితో చాలా మంచిగా ఉంటుంటుంది, కొందరంటే కొట్టేటోళ్ళని చూస్తే ఇట్లా చూస్తుంటే మేము అంటే మా ఫీల్.
అంటే అప్పట్లో అంటే అట్లా ఏముంది బాబు అంటే మనం ఎవరైనా సరే మన టీచర్స్ అయినా మనకి ఏదైనా మన బాగు కొరకు చెప్తారు. కాబట్టి మనం ఒకటే ఏంటంటే మనం అందరం కూడా చదువుకొని మంచి ప్రయోజకులు కావాలి. ఈరోజు ఈ స్కూల్లో అంటే మనమన్నా ఇంకా ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, మీకు మాకు ఫ్యాన్ ఏం లేకుంటుండే. మేము చాలా రోజులు కింద ఆడ ఇట్లా స్కూల్, ఈ స్కూల్ ఇంత చిన్నది కాదు, పెద్ద స్కూల్. మళ్ళీ ఎందుకు ఇట్లా అయిపోయిందో అర్థం కాలేదు. పెద్ద స్కూల్, ఆ గ్రౌండ్ మొత్తం, స్టేడియం గ్రౌండ్ మొత్తం మేమే వాడేవాళ్ళం. చాలా పెద్ద స్కూల్ అప్పట్లో. ఇదంతా కుదించుకుంటూ కుదించుకుంటూ ఇక్కడ దాకా వచ్చింది. కింద కూర్చొని చదువుకుంటుంటే మేము అప్పట్లో ఫస్ట్ 5th 6th వరకు అయితే కిందనే కూర్చున్నాం, తర్వాత బెంచెస్ వచ్చినాయి. కానీ చెప్తున్నా ఒకటే ఒకటి మేము చెప్పేది ఏం లేదు, మీకు కష్టపడి చదువుకోవాలి, మంచి ప్రయోజకులు కావాలని కోరుకుంటూ ఈ స్కూల్లో కూడా ఏదైనా నాకు చేసుకునే అవకాశం ఉంటే ఏదైనా ఉంటే కూడా నేను ఎలాంటిది చిన్నది కాదు మంచిది ఏదైనా సరే నేను మన స్కూల్కి సంబంధించి ఏదైనా ఉంటే కూడా నాకు చెప్తే నేను మన స్కూల్ డెవలప్మెంట్ అని చెప్పేసి నిన్న మనం వచ్చింది. సెకండ్ ప్లేస్లో ఉందేమో మనం నేను ఇమీడియట్గా నేను చూస్తా, చూసి ఫండింగ్ కానీ ఇంకేదైనా సరే మన స్కూల్కి ఎక్కువ పెట్టి స్కూల్ గురించి ప్రత్యేక శ్రద్ధ పెట్టి స్కూల్కి నేను 2-3 టైమ్స్ కాదు ఎన్నిసార్లు విజిట్ చేసి మంచి స్కూల్ డెవలప్మెంట్ గురించి నేను ముందుంటానని కూడా కోరుకుంటున్నా. మీ ప్రధానోపాధ్యాయుల వారు నేను నెంబర్ ఇస్తా, మీరు ఖచ్చితంగా నాకు కమ్యూనికేషన్ ఉండి స్కూల్ డెవలప్మెంట్ విషయంలో నేను ముందుంటానని చెప్తున్నా. ఎమ్మెల్యే గారి దగ్గర, మినిస్టర్ దగ్గర నేను మన స్కూల్ మంచిగా చూస్తే పాత basic practice high school లాగా ఉండాలి, కొంచెం దీన్ని చూస్తే ఎట్లా అనిపిస్తుంది. కాబట్టి అంతే, ఇంకా ఏం లేదు. దయచేసి మళ్ళీ కూడా ఒకసారి ఏంటంటే మనం వచ్చిన పెద్దలందరినీ కూడా గౌరవించి, మన ఉపాధ్యాయులను, ప్రధాన ఉపాధ్యాయులను గౌరవించి, మనం ఫస్ట్ మన విద్య రావాలంటే విద్య ముఖ్యంగా మనకు ఉండాల్సింది అంటే డిసిప్లిన్. డిసిప్లిన్ అంటే సభ్యత ఉంటే ఆటోమేటిక్గా మనకు చదువు వస్తుంది. సంస్కారంతో ముందు సంస్కారం ఉంటే చదువు ఆటోమేటిక్గా వస్తుంది. ఫస్ట్ డిసిప్లిన్ ఉండి మనం అందరూ కూడా మన గురువులను మనం ప్రేమించి మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ నేను ముగిస్తాను. చాలా తొందరగా సెలవు తీసుకోవాలి సార్.
గర్ల్స్ 5 మెంబర్స్
తీసుకో, అదృష్టం కావాలి.
మన పాఠశాలకి ప్రతి సంవత్సరము భారత సేవా ఆశ్రమ సంఘం తరఫు నుంచి స్వామీజీ గారు వచ్చి ఏమి మనకంతా కూడా పాఠ్య పుస్తకాలతో పాటు పాఠ్య పుస్తకాలు ప్రభుత్వం ఇస్తే నోట్ పుస్తకాలు ఇస్తున్నారు ఎన్నో ఏళ్ల నుంచి.
మున్సిపల్ చైర్మన్ ఏ నయా చైర్మన్ ఏ స్కూల్ में पढ़े सो है ఆనంద్ ఆనంద్ నీకు చదువుకున్నాను
ఈ సంవత్సరం కూడా ఇవ్వడానికి వచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరికి నోట్ బుక్స్ అందజేయాలనేటువంటి సదుద్దేశంతో వాళ్ళు ఇక్కడికి వచ్చారు. మీరు అల్లరి చేయకుండా క్రమ సంఖ్యలో వచ్చి తీసుకొని పోండి. ఏమి
స్వామి అయ్యా ఓకే. ఆయన పక్కన కూర్చున్నది ఆనంద్ ఒకసారి నిలబడాల. వారు మున్సిపల్ చైర్మన్.
గట్టిగా చెప్పండి.
ఆయన చదువుకున్నది మీ పాఠశాలలోనే.
మన పాఠశాల స్టూడెంట్ సారు, అది మనకి గర్వకారణం.
బ్యాచ్
అందరు మీ స్కూల్లో చదువుకున్న సారు గట్టిగా ఒకసారి చెప్పండి.
Sorry, notebooks. Sorry sir, notebooks.
ఇది ఆశ్రమం పేరు స్వామి పేరు మునీశ్వరానంద.
Okay, ఈనాటి కార్యక్రమానికి.